ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఉలవలతో చేసే ఉలవ రసాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. దీనికోసం నేను ఉలవల్ని తీసుకున్నానండి. ఒక కప్పు ఉలవలు రాత్రంతా నానబెట్టి మర్నాడు ఉడికించుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. ఈ బౌల్లోకి తీసుకున్న ఈ పేస్ట్లోనే చింతపండు రసం వేసేసుకోవాలి. మనకు టేస్ట్కి తగ్గట్టుగా చింతపండు రసం తీసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు, కానీ దీని అంత టేస్ట్ అయితే మాత్రం దానికి రాదండి. అందుకే చింతపండు రసంతో పెడుతున్నాను నేను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. నేను ఈ రసాన్ని పలచగానే పెడుతున్నానండి. అసలు ఉలవచారు అంటేనే చిక్కగా ఉంటుంది, కానీ నేను పలచగా పెట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే అండి, వాటర్ కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసే వీడియో మిస్ అయిపోయింది నా దగ్గర. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను నేను. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న టైంలోనే ఒక స్పూన్నర వరకు రసం పౌడర్ వేసుకుంటున్నాను నేను. ఈ రసం పౌడర్ రెసిపీని కూడా మీతో చాలా రోజుల క్రిందటే షేర్ చేసుకున్నానండి. ఆ రసం పౌడర్నే నేను వాడుతున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ను కూడా బాగా కలిపేసుకోవాలి. అంటే ఉండలది కట్టకుండా ఉండడానికి గురించి అని బాగా కలపాలండి. ఓకే, ఇప్పుడు మరి కాసేపు మరిగించుకుందామండి. ఓకే అండి, రసం మరిగిపోయింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. దీనికి అందరూ వేసే విధంగానే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి తాలింపు చాలండి. ఇంగు కానీ ఏమీ వేసుకోక్కర్లేదు, వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోక్కర్లేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన ఉలవ రసం చాలా ఈజీ మెథడ్లో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఇదంతా పాతకాలంలో అయితే చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఆ ప్రాసెస్ ఏమీ లేకుండా చాలా ఈజీ మెథడ్లో చెప్పేశానండి. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఈ రసం రెసిపీ మీకు మాత్రం నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.